ధ్యాన మాతృత్వం. ధ్యాన మాతృత్వంలో దివ్య మాతృత్వము మరియు గర్భంలోనే శిశువుతో మాట్లాడడము, ప్రసవము, పిల్లల పెంపకం వరకు చెప్పుకున్నాము. ఇప్పుడు మనం పిల్లల పెంపకం అంటే ప్రతి బిడ్డ అరుదైన ఒక పుష్పం, అది వికస వికసించి భవిష్యత్తులో మానవ జాతికి తన సుమధుర పరిమళాలను అందించాలంటే దానికి అనువైన అత్యున్నత పరిస్థితులు కల్పించాలి అని చెప్పుకున్నాము. ఈ గ్రహం మీద ఆదర్శ జీవితం కోరుకుంటే పిల్లలను సరైన పరిస్థితుల్లో పెంచాలి అని, అవునా? ఇప్పుడు పిల్లల పెంపకంలోని మౌలికమైనటువంటి అంశాలు ఏమిటో అవి చూద్దాం మనం. ప్రేమ. పిల్లలని ఎంత ప్రేమతో ఎలా చూడాలి అనేది ప్రేమ. మౌలికమైనటువంటి అంశాలలో మొదటిది ప్రేమ. పిల్లలకు నిరంతరం పూర్తి ప్రేమను అందించాలి. అది షరతులు లేని, అంటే అన్కండిషనల్ లవ్ అయి ఉండాలి. అవునా? ఎలాంటి నిబంధనలు లేనటువంటి ప్రేమ అయి ఉండాలి. చెప్పుకున్నాం కదా నిన్న మనము, నువ్వు అది చేస్తే నీకు ఇది ఇస్తాను, నువ్వు అలా చదివితే నీకు ఇది ఇస్తాను, నీకు ఐస్ క్రీమ్ కొనిస్తాను, అది కాదు కదా. అందుకే ఎలాంటి నిబంధనలు లేని ప్రేమ అయి ఉండాలి. కొంతమంది తల్లిదండ్రులు ప్రేమ చూపిస్తే పిల్లలు పాడైపోతారు అనుకుంటారు. మన ఆలోచనల వల్ల ఏదైనా జరుగుతుంది, కానీ ప్రేమ వల్ల కాదు. వారిపై ఎప్పుడూ ప్రేమ కురిపిస్తూ ఉండాలి అనుకుంటారు. ఓ చాలా లాడు చేస్తుండ్రు పిల్లగాన్ని, పిల్లని బాగా లాడు ఎక్కువైపోయింది అందుకే చెప్తే వినట్లేదు, అవునా? అలా అనుకుంటా, చెప్తే విన వినట్లేదు, లాడు చాలా ఎక్కువ చేస్తున్నారు అని. ఏం కాదు, మనం చూపించే ప్రేమ చూపిస్తే వాళ్ళు కూడా మన పైన ప్రేమను కురిపిస్తారు. వాళ్ళు కూడా మనతో అంటే ప్రేమగా ఉండడంలో చూడండి, ఒక స్నేహితునిగా కూడా వాళ్ళు అన్ని మనతో పంచుకుంటారు. అప్పుడు ఏదున్నా మనతో చెప్పగలుగుతారనమాట. పిల్లల్ని ప్రేమించండి, కానీ వారిని మీ స్వాధీనంలో ఉంచుకోకండి. పిల్లలపైన మనము ప్రేమాభిమానాలను చూపించాలే కానీ పూర్తిగా వారు మన అధీనంలోనే ఉండాలి అని అనుకోవద్దనమాట. తల్లి ఎప్పుడైతే బిడ్డను స్వాధీనంలో ఉంచుకోవాలని ప్రయత్నిస్తుందో అప్పుడే వారి జీవితం నాశనం అయ్యి నెమ్మది నెమ్మదిగా బందీగా మారడం మొదలవుతుంది. నా కంట్రోల్లోనే ఉండాలి బిడ్డ, నా కంట్రోల్లోనే ఉండాలి, నేను చెప్పిందే వినాలి అంటే తన భర్త చెప్పింది వినొద్దు, అవునా? అత్తమామలు చెప్పింది కూడా వినొద్దు. అంటే ఆ పిల్లోడికి నాన్న చెప్పినా వినకూడదు, నానమ్మ తాతయ్య వీళ్ళందరూ చెప్పినా కానీ వినకూడదు, ఒక్క తల్లి మాట మాత్రమే వినాలి అంటే కష్టం కదా. అలా అంటే పెళ్ళైన తర్వాత కూడా భార్య వచ్చిన తర్వాత ఆమెనే కాఫీ ఇచ్చి, ఆమెనే టీ ఇచ్చి, ఆమె అన్నం పెట్టి అన్నీ ఆమె చేస్తే మరి పెళ్ళం ఎందుకండి, భార్య ఎందుకు అక్కడ?
అనిపిస్తుంది కదా! అందుకే అలా ఉండాలి అని అనుకోవద్దు. అలా ఉండాలి అని అనుకుంటే అప్పుడు ఆ పిల్లల జీవితం నాశనం అవ్వడమే కాకుండా నెమ్మది నెమ్మదిగా వారు బందీగా మారడం మొదలవుతుంది. మీరు ఆ బిడ్డను వ్యక్తి స్థానం నుండి వస్తువు స్థాయికి దిగజారుస్తున్నారు. అంటే అప్పుడు సొంతంగా ఏది ఆలోచించుకోలేడు, ఏం చేయాలో తెలియదు. ప్రతిదానికి అమ్మ ఇదేం చేయాలి, అమ్మ ఇదేం చేయాలి. ఎల్లకాలం ఉంటామా మనం ఏమైనా? వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళ బతుకు వాళ్ళ బతకనియాలి కదా. కాకపోతే క్లిష్ట పరిస్థితి అంటే చాలా కష్టంగా ఉన్నప్పుడు బాబు ఇలా కాదమ్మా, ఇలా చెయ్యి అని చెప్పడానికి ఉంటుంది. అంతేగాని తగుదనమ్మా అంటూ ప్రతి విషయంలో పెడితే ఎలా చెప్పండి? మన గరికపాటి గారు చెప్తారు, చాలా బాగా చెప్తారు మహానుభావులు. ప్రతి దానికి తల్లి ఫోన్ చేసి బిడ్డని తిన్నావా, ఏం వండావు, ఏం చేసావు అన్ని రకాలుగా అడగాల్సిన అవసరం ఏంటి? అలాగే ఈ తిన్నావా అనే దానితో పాటు ఇంకొకడు, ఆ పర్వాలేదులే మీ అత్తగారిని ఏం చూస్తావు వదిలేసేయ్, మీ మామగారిని ఏం చూస్తావు వదిలేసేయ్, ఇలాంటి మాటలే వినిపిస్తుంటాయి. అందుకే బిడ్డని స్వతంత్రంగా సొంతంగా ఆలోచించుకోనివ్వాలి. అంతేగాని అతన్ని ఒక వస్తువులాగా, ఒక మర యంత్రంలాగా, ఒక మర బొమ్మలాగా తయారు చేసుకోవద్దు. మనం కేవలం వస్తువునే స్వాధీనంలో ఉంచుకోగలం, అవునా? కానీ వ్యక్తిని మాత్రం కాదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఓ ఒక వస్తువుని మాత్రమే మనము మన అధీనంలో పెట్టుకుంటాం కానీ, స్వాధీనంలో చేసుకుంటాం కానీ వ్యక్తిని కాదు కదా. ఎందుకంటే వాళ్ళు కూడా ఆలోచించుకోగలరు, వారు ఏదైనా చేయగలరు. కొంచెం స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇస్తే వాళ్ళు కూడా అన్ని చేయగలుగుతారు. పక్షిని తీసుకొచ్చి పంజరంలో పెడితే ఎగరగలుగుతుందా? అలాగే మనిషికి నిబంధనలు పెడితే అతను ఏం చేయగలుగుతాడు? ఏం చేయలేడు. అవునా? మొదటిది ప్రేమ అయిపోయింది. రెండవది గౌరవం, రెస్పెక్ట్. పెద్దవారితో ఎలా వ్యవహరిస్తారో మీ పిల్లలతోనూ అలాగే వ్యవహరించండి. అవునా? మనం పెద్దవారితో ఎలా మాట్లాడతామో పిల్లలతో కూడా ఇలా మాట్లాడాలి. పెద్దవాళ్ళు కనిపిస్తే నమస్కారం అండి, రండి కూర్చోండి అంటాం. ఏయ్ రా కూర్చో, అలా కాదు కదా. అంటే పిల్లలకు కూడా అదే భాష వస్తుంది, అలాగే మాట్లాడతారు వాళ్ళు. వాళ్ళ భాష అలాగే ఉంటుంది, వాళ్ళు మాట్లాడడం కూడా అలాగే ఉంటుంది. అందుకే వారితో కూడా మర్యాదగా వ్యవహరించాలి. చిన్న బిడ్డతో చాలా గౌరవపూర్వకంగా వ్యవహరించండి. ఎందుకంటే పిల్లలు అప్పుడప్పుడు నేర్చుకుంటారు కదా, ఓ ఇంత మర్యాదగా ఉండాలన్నమాట.
అని వాళ్ళు నేర్చుకుంటారు. ఎవరి పిల్లలను వారు ప్రేమగానే చూస్తారు. కానీ దానికి మించి వారిని గౌరవించడం ఎంతో అవసరం. తెలుసు మనకి, మన పిల్లల్ని మనం బాగా చూసుకుంటాం. కానీ గౌరవించడం అనేది ఇంకా ఇంపార్టెంట్ అక్కడ. వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇస్తారు. అంతే కదా! ఇప్పుడు ఎవరినైనా చూడండి, ఆ! రామ్మా కూర్చోమ్మా అనంటే అది ఎలా ఉంటుంది? ఏ రా కూర్చో అంటే give respect and take respect కదా! దానికి మించి వారిని గౌరవించడం ఎంతో అవసరం అన్నమాట. వారి అభిప్రాయాలను కానీ, ఇష్టాయిష్టాలను కానీ, అవసరాలను కూడా గౌరవించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి, వారికి ఇష్టం లేకపోయినా బలవంతంగా ముద్దు పెట్టుకోవడం, వారికి నచ్చలేదని చెప్పిన బలవంతంగా నచ్చని దుస్తులను వేయడం కదా! ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలు ఉంటారు. వాళ్ళకి డ్రెస్ ఇష్టం లేకపోతే ఇల్లంతా తిరుగుతారు, మిమ్మల్ని సతాయిస్తూ ఉంటారు. అవునా? ఎక్ దొరకరు, దాచుకుంటారు. నాకు ఆ డ్రెస్ వద్దు, నాకు వద్దు, నాకు ఆ బట్టలు వద్దు అని అంటూ ఉంటారు. మరి వాళ్ళకి ఇష్టమని వేయచ్చు కదా! ఆ చెప్తే వినరు. ఈ ఏజ్లోనే పిల్లలు చెప్తే వినకపోతే రేపటి రోజున వింటారా? అందుకే ఏ మనం చెప్పినట్టే వినాలని, అందుకే వాళ్ళకి ఇష్టమైన దాన్ని కూడా వదిలేసుకొని మనం చెప్పిందే వింటుంటారు వాళ్ళు. అలా చెయ్యొద్దు. అది. ఒక బిడ్డ చాలా సున్నితంగాను, నిస్సహాయుడుగాను ఉంటాడు. అంతే కదా! ఇప్పుడు ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఇప్పుడు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నలుగురు ఉన్నారనుకోండి, పెద్దవాడు ఎలా ఉంటాడు, రెండోవాడు ఎలా ఉంటాడు, మూడో వాడు ఎలా ఉంటాడు, నాలుగో వాడు ఎలా ఉంటాడు. పెద్దవాడు అమాయకంగా ఉంటాడు. అవునా? ఎవరు తిట్టినా పడతాడు, ఏ పని చెప్పినా చేస్తాడు పాపం. ఎందుకు? అమాయకుడు కదా! అందుకు. మరి చిన్న బిడ్డను గౌరవించడం మీకు చాలా కష్టంగానే ఉంటుంది. ఎందుకు? వాడికి చోటు ఉంటాడా? ఇక్కడ మునిగి అక్కడ తేలుతాడు అంటారు కదా, ఆ మాదిరిగా ఉంటాడు. అవునా? బిడ్డను అణచివేయడం చాలా సులభం. కానీ ఈ అణచివేత చాలా సాధారణమైపోయింది. వాడికి ఏం కావాలన్నా కూడా చూడే, నువ్వు అది చదువమ్మా, నువ్వు చదివితే నీకు ఏదంటే అది ఇస్తాను, నువ్వు అది చెయ్యమ్మా, నీకు ఏదంటే అది ఇస్తా. బ్లాక్ మెయిలింగ్ అయిపోయింది పిల్లలందరికీ అది. అంటే మనమే నేర్పిస్తున్నాం వాళ్ళకి. ఎందుకంటే ఆ బిడ్డ చాలా నిస్సహాయంగా ఉంటాడు కాబట్టి. అంతే కదా! పెద్ద బిడ్డ అమాయకంగా నిస్సహాయంగా ఉంటాడు కాబట్టి ఏ ప్రతీకార చర్య చేపట్టలేడు, ఎదురు తిరగలేడు. పెద్ద బిడ్డ పెద్ద ఇంటికి పెద్దవాళ్ళందరూ అలాగే ఉంటారు ఏమో నాకు తెలియదు, నేను అనుకుంటున్నాను. ఒక్క మాట మాట్లాడరు, మాట్లాడితే ఎవరు నోరు తెరవరు.
అవునా? మీరు ఒక బిడ్డను గౌరవించడం మొదలు పెడితే ఇక అతనిపై అంటే మన ఆలోచనలను, అభిప్రాయాలను రుద్దే ప్రయత్నం చేయరు. ఎందుకంటే అతను మనం చెప్పినట్టుగా వింటున్నాడు, మర్యాదపూర్వకంగా ఉంటున్నాడు కాబట్టి. ఎలా ఉండాలో అతనికి తెలుస్తుంది. ఇంకా మనం అంత గట్టిగా అతన్ని మందలించాల్సినటువంటి అవసరం లేదు. పూర్తిగా స్వతంత్రం ఇస్తారు. అతనికి మనం పూర్తిగా స్వతంత్రాన్ని ఇస్తాము. ప్రపంచంలోనికి విస్తరించడానికి కావలసిన స్వేచ్ఛను ఇస్తారు. సరే నాన్న, నీకేం చదవాలనిపిస్తే అదే చదువుకో, నీకేం చేయాలనిపిస్తే అదే చెయ్యి, కావాలంటే ఇంకా నేను నీకు సహాయం చేస్తాను. అతనికి కావలసినటువంటి భద్రతను కూడా కల్పిస్తాం మనం. అవునా? మొదటిది ప్రేమ, లవ్ అయిపోయింది. రెండవది గౌరవం, రెస్పెక్ట్. మూడవది స్వేచ్ఛ. సహజంగానే స్వేచ్ఛ అనగానే అందులో చెడు కూడా కలిసే ఉంటుంది. పిల్లలకు స్వేచ్ఛ ఇచ్చేటప్పుడు కేవలం మంచి చేయడానికే కాకుండా చెడు చేయడానికి, తప్పులు చేయడానికి కూడా తప్పనిసరిగా స్వేచ్ఛనివ్వాలి. మనం ఇచ్చినా ఇవ్వకున్నా వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే కావాలని కాదు, తెలియక చేస్తారు. ఈ విషయం నేర్చుకోవడం తల్లికి కొంచెం కష్టంగానే ఉంటుంది. కనుక బిడ్డను అప్రమత్తుణ్ణి చేయాలి. అంటే జాగ్రత్తగా ఉండాలి. బాబు నువ్వు బయటకు వెళ్ళినా కూడా ఎవరైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడు, అవసరం ఉంటేనే మాట్లాడు, లేకపోతే లేదు, నువ్వేం మాట్లాడొద్దు, ఇలా ఉండు అలా ఉండు అని చెప్తూనే ఉంటారు. అవునా? ఆ విధంగా మంచి జాగ్రత్తలు చెప్పడము. బయటకు వెళ్తే ఇలా ఉంటుంది, అందరూ తెలివిగా ఉంటారు, కాస్త నువ్వు మేలుకొనుండు, తెలుసుకోనుండు అని చెప్తాము. వాడి తెలివికి పదును పెట్టండి. ఏ పని చేస్తే ఏం జరుగుతుందో తెలియజేయాలి. అంతే కదా. అబ్బాయికి ఉన్నటువంటి నాలెడ్జి ఎంత ఉందో దానికి పదును పెట్టాలి. ఇది కాకపోతే ఇది చేయాలి, ఇది కాకపోతే ఇది చేయాలి. నువ్వు బజారుకి వెళ్ళినప్పుడు ఒకటి లేదు అని అంటే ఒక షాప్ నుంచి ఇంకో షాప్కి వెళ్ళి తీసుకోవాలి. ఒకే షాప్లో వెళ్ళి అడిగి రావడం కాదు కదా. అంటే మనం చెప్పకపోయినా కూడా అతను ఒక షాప్లో లేదు అని అంటే ఇంకో షాప్కి పది షాపులు తిరిగి తెచ్చాడు అని అంటే కొంచెం తెలుసుకుంటున్నాడని. కొంతమంది ఏంటి, ఒక్క షాప్కి వెళ్ళి అమ్మ ఇప్పుడు కూరగాయల మార్కెట్కి పంపించామనుకోండి, బాబు దోసకాయలు తీసుకురమ్మా అని అంటే అక్కడ షాప్లో అక్కడ కూరగాయల మార్కెట్లో మొత్తం తిరిగితే దోసకాయలు ఉండవు, ఇంటికి వచ్చేస్తాడు. దాని బదులు ఇంకోటి కూడా తీసుకోవచ్చు కదా.
లేదా ఫోన్స్ ఉంటాయి. ఫోన్ చేసి అడగొచ్చు కదా! ఏం తేవాలి? దోసకాయలు లేవు మీరు చెప్పినయని. లేదు, సైలెంట్‌గా ఇంటికొచ్చేస్తారు. అంటే ఎంత అమాయకులో ఒక్కసారి ఆలోచిస్తే తెలుస్తుంది మనకి. అవునా? ఏం పని చేస్తే ఏం జరుగుతుందో తెలియజేయాలి వాళ్ళకి మనం. ఎందుకంటే అప్పుడు మనం చెప్పడానికి ఉంటుంది. ఓహో! నువ్వు ఇలా చేసావు కాబట్టి ఇలా జరిగింది అని. అంతేగాని ఎప్పుడు ఏ విధమైన ఆజ్ఞలు జారీ చేసి ఆంక్షలు విధించకూడదు. వారు ఏ కారణం చేతనైనా మీ ముందు నటించే పరిస్థితి రాకుండా చూడాలి. నిజం చెప్పేటట్టుగా ఉండాలి తల్లిదండ్రులకి. అబద్ధం చెప్పకుండా నిజాన్ని చెప్పాలి. అది తప్పైనా సరే. ఎస్, నేను తప్పు చేశాను నాన్న అని ఒప్పుకోవాలి. అమ్మా ఇది అనుకోకుండా ఇలా జరిగిందమ్మా అని చెప్పాలి. అంతే కదా! వారు ఏ కారణం చేతనైనా మీ ముందు నటించే పరిస్థితి రాకుండా చూడాలి. ఎట్టి పరిస్థితుల్లోనైనా. ఏ విషయంలోనూ వారిని మనం బలవంత పెట్టకూడదు. ఏదైనా తప్పు చేసినప్పుడు పిల్లలను శిక్షించడం కాకుండా మన ఫీలింగ్స్ వారితో చెప్పి వారికి ఆలోచించుకోవడానికి సమయం ఇవ్వాలి కదా! అంతే కదా! ఇప్పుడు ఒకవేళ సరే అబ్బాయి తప్పు చేశాడు. చెప్పగానే ఓ గయ్యి గయ్యమంటూ పైకి ఎగబడి నువ్వు ఇలా చేసావు, అలా చేసావు, అదేం చేసావు, ఇదేం చేసావు, ఎన్ని డబ్బులు అది ఇది అని తిట్టే బదులు ఇలా చేసావా నాన్న, దీని బదులు ఇలా చేస్తే బాగుండేదేమో నాన్న, అంటే నా మనసులో నాకు అనిపిస్తుంది అలా, అందుకే నేను అంటున్నాను. ఒక్కసారి అయితే ఆలోచించుకోమని నీకు ఏది మంచిగా అనిపిస్తుందో అని ఇలా మాట్లాడొచ్చు కదా. తర్వాత వారే ఒక సమాధానంతో మన ముందుకు వస్తారు. అమ్మా నువ్వు చెప్పింది నిజమనొచ్చు, లేదా అమ్మా దీని బదులు ఇలా చేస్తే ఎలా ఉంటుందమ్మా అని అనుకోవచ్చు. ఈ విధంగా వారి పొరపాట్లు వారు తెలుసుకునేలాగా చెయ్యాలి. అవునా కదా? అంతేగాని వారి ఇష్టం ఉన్నట్టుగా, అంటే మన ఇష్టం ఉన్నట్టుగా మన ఇష్టాలు వారిపైన రుద్దకూడదు. ఒక్కో సమయంలో మన అభిప్రాయాలతో వారు ఏకీభవించకపోవచ్చు, ఏకీభవించవచ్చు. ఏకీభవి అంటే ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు మన నిర్ణయాలను వారు. ఒకవేళ ఒప్పుకోకపోతే వాడికి చూసావా ఎంత పొగరు, అనుకున్నదంతా ఇచ్చాను, నా మాటే వినట్లేదు, చెప్తే వినట్లేదు, చూసినావా పిల్లగాడు ఇలా అంటారు. వింటనేమో వాడికి ఏం తెలియదో అన్నీ నేనే చెప్పి చేయించాల పక్క నుండి అని అలా అంటారు. మరి ఎలా ఉండాలండి? మనలో మాట ఎలా ఉండాలి మరి కదా? అందుకే వారికి కూడా వదిలేస్తే ఒక ఒకసారి వారు ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. అయినా వారిని అంగీకరించడానికి మనం సిద్ధంగా ఉండాలి. అంటే మనకు తప్పు అనిపించింది ఎదుటి వారి దృష్టిలో సరైనది కావచ్చేమో, మనదే కరెక్ట్ వాళ్ళది తప్పని ఎందుకు అనుకోవాలి? అన్ని రకాలుగా ఆలోచించాలి కదా. అందుకు అవునా? మూడు. ఇప్పుడు ఎన్ని అయిపోయాయి? ప్రేమ, గౌరవం, స్వేచ్ఛ, ఇప్పుడు నమ్మకం, ఆనెస్టీ. అవునా? నమ్మకం అంటే పిల్లలకు నమ్మకాన్ని కలిగించాలి. చాలామంది పిల్లలు పసిబిడ్డలుగా ఉన్నప్పుడు ఎత్తుకోమని ఏడుస్తారు. వారికి నమ్మకం కుదరడానికి ఆ స్పర్శ, ఆ కౌగిలి అవసరం. తండ్రి దగ్గర కానీ తల్లి దగ్గర కానీ అమ్మ పనిచేస్తూ ఉన్నప్పుడు వచ్చి బిడ్డ ఏడుస్తూ ఉంటే, అయ్యో బిడ్డ ఏడుస్తున్నాడని ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఎత్తుకొని కొంచెం అంటే ఊరుకున్న తర్వాత గారాబం చేసి ఏమైనా తినడానికి ఇచ్చేసి మళ్ళీ వాళ్ళ నాన్న నువ్వు వాడుకో, నేను పని చేస్తాను, నేను ఇల్లు ఊడుస్తాను, బట్టలు ఉతుకుతాను, ఇవన్నీ చేసినాక మళ్ళీ నీకు అన్నం తినిపిస్తాను అని చెప్పుకోవాలి. అవునా? వారు ఏడుస్తున్నా సరే ఎత్తుకోవడం అలవాటు అవుతుందని చెప్పేసి బలవంతంగా ఉయ్యాలలో వేసి ఊపుతా ఉంటారు. అలా చేయకూడదు కదా. కోరినంతసేపు ఎత్తుకోవాలి, అప్పుడే కదా ఎత్తుకునేది. కొంచెం పెద్దగా ఎత్తుకుంటామా మనమేనా? పిల్లలు ఇప్పుడు సెకండ్ క్లాస్, థర్డ్, ఫోర్త్ అలా వచ్చిన తర్వాత ఎత్తుకుంటామా? లేదు కదా. ఎత్తుకునేది అదే వయసు కాబట్టి ఆ వయసులో పిల్లల్ని ఎత్తుకోవాలి. వారికి నమ్మకం కుదిరాక వారే ఎత్తుకోమని అడగడం మానేస్తారు. మా అమ్మ నేను ఏడ్చేదే ఆలస్యం, వచ్చి నన్ను ఎత్తుకుంటుంది, లాలిస్తుంది, బుజ్జగిస్తోంది అన్న అబ్బాయి కూడా అనుకుంటాడు కదా, బిడ్డ కూడా అనుకుంటాడు కదా. ఓ అలాగే మొదటి మూడు నాలుగు సంవత్సరాలు వారు అన్ని అవసరాలు తల్లిదండ్రులు తీరుస్తారనే నమ్మకంతో ఉంటారనమాట. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, వారికి ఏం తెలియదు కదా. అందుకో ఆ సమయంలో వారిని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకూడదు. ఎందుకంటే చిన్న పిల్లలు ఎటు వెళ్తారో తెలియదు, వారికి ఏది ముట్టుకుంటే ఏమవుతుందనేది తెలియదు. కాబట్టి సాధ్యమైనంత వరకు వారిని కాచుకుని ఉండాలి మనం. అవునా? దానివల్ల వారు ఇతరులపై తమ నమ్మకాన్ని కోల్పోతారు. వారు భవిష్యత్తులో ఎవరిని నమ్మరు. నా తల్లిదండ్రి ఉన్నంత సెక్యూరిటీ, వాళ్ళు చూసినంతగా నన్ను ఎవరూ చూడరు అనేది ఒక నమ్మకాన్ని మనము పెట్టుకోవాలి పిల్లల దగ్గర. అంటే పిల్లల్ని వదిలేసి వెళ్ళకూడదు, కూడా ఉండాలన్నమాట వాళ్ళు. అప్పుడు బయటి వారిని ఎవరు వీళ్ళు నమ్మరు. దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా సృష్టించుకోండి. అవునా? ఎవరిని నమ్మరు వాళ్ళు. నమ్మకపోవడం మూలంగా ఏమవుతుంది, కొన్ని ఒక్కొక్కసారి ఇబ్బందులు కూడా రావచ్చు. అందుకే అన్ని రకాలుగా అలవాటు చేయాలి పిల్లలకి. ఎత్తుకోవాలి, ఆడించాలి, లాలించాలి, పాడించాలి, ఇంట్లో అత్తమామలకి అప్పచెప్పాలి. మీకు బయట పని ఉంటే వెళ్ళాలి, పక్కన పిన్ని వాళ్ళు ఉంటారు, తాతయ్య వాళ్ళు ఉంటారు, ఆడుకోనాన్న అని చెప్పాలి. అప్పుడు అందరూ అలవాటు అవుతారు పిల్లలకి కదా. అలాగే పిల్లలు కూడా ఎన్నో కలలు కంటూ ఉంటారు, అలాగే ఎన్నో కోరుకుంటారు.
మీరు వారి కలలన్నీ తీర్చి కోరినవన్నీ తెచ్చి ఇవ్వవలసిన అవసరం లేదు. కానీ వారి నమ్మకాన్ని మాత్రం పోగొట్టకూడదనమాట. నువ్వెంత ఉన్నావో చూసుకో, నీకు అది అవసరమా? అవునా? అలా చేస్తావా? అంత సీన్ లేదులే. ఆ మాటలు ఎందుకు పిల్లలకి తెలియదు కదా. ఇప్పుడు వెటకారంగా మాట్లాడడం వాళ్ళకి ఏం తెలుస్తుంది? అవునా? అలా చేస్తావా? నీకు అవసరమా ఇది అని అలా అనాల్సిన అవసరం ఏంటి? నువ్వెంతున్నావో చూసుకో, నువ్వు ఉన్నది ఇంతే ఉన్నావు, నీకంత పెద్దది ఎందుకు? నీకు అవసరమా అది? నీకంత సీన్ లేదు కానీ పో పో. నీ పిల్లల్ని పరాయి వాళ్ళ ముందు నువ్వే అలా మాట్లాడితే ఆ పిల్లవాడికి ఆత్మగౌరవం ఉంటుంది కదా. వాళ్ళకు ఉన్నటువంటి ఆ కలల పైన, ఆశల పైన మనం నీరు చల్లిన వాళ్ళం అవుతాం కదా. ఓ అవి నేను చెయ్యొచ్చు అనుకున్నదాన్ని, ఓహో మేము చెయ్యలేమన్నమాట, నేను ఇంకా ఇక నా వల్ల ఏది కాదనమాట అనేది వారిలో నిరుత్సాహం అనేది మొదలవుతుంది కదా. అందుకే కలలు కనడంలో కూడా పిసినారితనం ఎందుకు? అద్భుతమైన కలలు కననివ్వనేయండి. జీవితం పైన, సృష్టి పైన నమ్మకాన్ని కలిగి ఉండేలా ఆశాజనకంగా మీ పిల్లల్ని మనం పెంచాలి. ప్రతి తల్లి తండ్రి పిల్లల్ని అలాగే పెంచాలి. అవునా? బస్సులోనే వెళ్తామా? కలలో పడుకొని ఫ్లైట్లో పోతున్నామని అనుకోవచ్చు కదా. అంటే అలా కల కనడానికి కూడా అర్హత లేదా వాళ్ళకి? అంటే ప్రతి దాంట్లో కొనివ్వడంలో, ఇవ్వడంలో పిసినారితనమే, కలలు కనడంలో కూడా పిసినారితనం. అంటే వాళ్ళ కలలోకి వెళ్ళి నువ్వు ఈ కల కనొద్దు అని చెప్తామా? లేదు కదా. అందుకే వాళ్ళను ఆశాజనకంగా వాళ్ళని అద్భుతమైన కలలు కననివ్వండి. కలలు కనడంలో కూడా పిసరి పిసినారితనం చెయ్యొద్దు. జీవితం పైన, సృష్టి పైన నమ్మకాన్ని కలిగి ఉండేలాగా వాళ్ళు చాలా ఆశాజనకంగా పిల్లల్ని పెంచాలి. అవునా? ఇప్పుడు ఏంటి? ప్రేమ, గౌరవం, స్వేచ్ఛ, నమ్మకం, అంగీకారం, ఒప్పుకోవడం. ఎస్, అంగీకారం తెలపాలి. సరే, అలాగే ఏదైనా చేస్తా అన్నప్పుడు అలాగే. పిల్లలను వారు ఎలా ఉంటే అలా అంగీకరించకండి. ఆడ, మగ, నలుపు, తెలుపు, అమ్మాయి పుట్టిందా, మళ్ళీ అబ్బాయేనా, ఇంత నల్లగా పుట్టిందేంటి అంటూ ఇలా పుట్టగానే వారిపై కామెంట్ చేస్తారు. దానివల్ల వారు స్వీయ ప్రేమను కోల్పోతారు. స్వీయ ప్రేమ అంటే తనను తాను ప్రేమించుకోవడం.
తనను తాను ప్రేమించుకోవడం కోల్పోతారు. ఎవరి ప్రత్యేకత వారిది అని అర్థం చేసుకొని వారిని మనస్ఫూర్తిగా అంగీకరించి హత్తుకోవాలి. కాకి పిల్ల కాకి ముద్దు అని ఎందుకన్నారు ఆ రోజుల్లో. అలాగే ఎవరి పిల్లలు వాళ్ళకు ముద్దే కదా. మాటలు వచ్చినా రాకపోయినా, కాళ్ళున్నా లేకపోయినా, చేతులున్నా లేకపోయినా, కళ్ళు కనిపించినా కనపక కనపడకపోయినా బిడ్డ బిడ్డే. కన్నాం కదా. ఏ జన్మలో ఏంటో మనకు తెలియదు కదా. ఏ జన్మలో రుణానుబంధమో, ఎవరు చేసిన పాపమో తనకు శాపంగా మారొచ్చు కదా. ఎందుకు అర్థం చేసుకోరు? కన్న తల్లిదండ్రులు అసహ్యించుకుంటే ఎక్కడ పోతుందా బిడ్డ? తను చెప్పుకొని తెచ్చుకుంటుందా ఆ జన్మని? తల్లిదండ్రులు చేసింది పిల్లలు అనుభవించాలి అని అంటారు. మీరు ఎంత న్యాయంగా ఉన్నామో అనేది తెలుస్తుంది కదా. కాబట్టి పిల్లల్ని దూషించకండి. ఏం చెయ్యలేం, ఏది మన చేతుల్లో లేదు కదా. అందుకే ఎవరి ప్రత్యేకత వారిది అది అర్థం చేసుకొని వారిని మనస్ఫూర్తిగా అంగీకరించి హత్తుకోవాలి, దగ్గరికి తీసుకోవాలి, ప్రేమగా చూడాలి, ఓర్పుగా చూడాలి, నమ్మకంతో ఉండాలి. బిడ్డ పుట్టగానే తనను ప్రేమగా పొగిడి హత్తుకునే వ్యక్తుల కోసం ఎదురు చూస్తుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఇంతగా క్రిందటి తరగతిలో ఏమని, బిడ్డ పుట్టగానే హత్తుకోవాలి. మన ఆ చిన్న పిల్ల ఇప్పుడే పుట్టిన పసి గుడ్డు, ఏం వినపడదు, ఏం అర్థం కాదంట. కాదు, ఇక్కడంతా మాట్లాడుతుంది ఏంటి వినండి, అన్నీ వింటారు వాళ్ళు. పుట్టగానే అన్నీ వింటారు, వినకుండా ఎందుకుంటారు? అలా ఏముండదు, వాళ్ళు చక్కగా వింటారు. అవునా? అలాగే చదువు మరి ఇతర విషయాలలో కూడా అంగీకరించి ప్రేమతో మెలగడం. అవును. ఈరోజు ఇంతటితో ఈ ఎంతవరకు చెప్పుకున్నాం మనము? ఈరోజు మనం అంగీకారంతో ఆపేద్దాము. రేపు మనం వారికి సమాచారం ఏ విధంగా అందించాలి అనే దానితో మొదలు పెడతాం.